హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. మమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇక్కడేదో జిందాబాద్ జిందాబాద్ అని అరుస్తున్నట్లుగా ఉంది కదా. కాదండి, మేమంతా కలిసి జై శ్రీరామ్ అని అరుస్తున్నాము. ఇలా ఎందుకు అరుస్తున్నాము అంటే, మేము ఈరోజు ఒక dance competition లో పాల్గొనబోతున్నాము. ఆ competition లో సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సాంగ్స్ మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. అందుకని మేమంతా కూడా ఇలా స్టూడియోకి వచ్చి అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వచ్చాము. అందుకే మేము ఈ స్టూడియోలో ఉన్నాము. ఈ వయసులో dance కాంపిటీషన్స్ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, dance competition లో ఏజ్ లిమిట్ లేదు అని చెప్పారు. చెప్పలేనంత ఆనందం. ఎప్పుడు చిన్నపిల్లల డాన్స్లేనా, పెద్దవాళ్ళు కూడా వెయ్యాలి కదా, మాలో ఉండే ఉత్సాహాన్ని కూడా బయటికి తీయాలి కదా. అప్పుడప్పుడు ఇటువంటి అవకాశాలు వచ్చినప్పుడు నేనైతే అస్సలు వదులుకోను. నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు రెడీ అన్నారు డాన్స్కి. మనం competition కి వెళ్ళేటప్పుడు మన డ్రెస్సింగు, dance, సాంగ్సు ఇవే కాకుండా ప్రాపర్టీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట డాన్స్లో. అలా కొన్ని ప్రాపర్టీస్ని మనకు ఏవైనా కూడా రెడీమేడ్ దొరుకుతాయి. కాకపోతే కొన్ని మనకి తెలిసినవి మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది కదా. అలా నేను ఇప్పుడు ఒక దండం తయారు చేయబోతున్నాను. మన ఇంట్లో ఎలాగ బ్లౌజ్ పీసెస్ ఉంటున్నాయి, అలా బ్లౌజ్ పీసెస్ని టూ ఇంచెస్గా పొడవుగా కట్ చేసుకొని బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా నేను టూ కలర్స్ తీసుకున్నాను. ఇవి తయారు చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇలాంటి దండల్ని మనము ఇలాంటి కార్యక్రమాల్లో మనం ఇంటికి తోరణాలుగా కట్టుకోవడానికి, ఏదైనా సరే దేవుడికి పెట్టకూడదు కానీ అలంకరించుకోవడానికి చక్కగా ఉపయోగించుకోవచ్చు. చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఇలా సింపుల్గా కావాలని ఈ టూ కలర్స్ తీసుకొని నేను ఈ దండను తయారు చేస్తున్నాను. ఇది మా dance ప్రోగ్రాంలో ఉపయోగించుకోవటం కోసం. మేము రెడీ చేసుకొని మీకెందుకు చూపిస్తున్నాననే కదా. చాలామంది ఇళ్లలో పిల్లల్ని కాంపిటీషన్స్కి పంపిస్తూ ఉంటారు. అప్పటికప్పుడు పువ్వులు కావాలి అనుకున్నప్పుడు అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇటువంటివి ఇంట్లో ఉంటాయి కాబట్టి తయారు చేసుకోవడం కూడా సులభం కాబట్టి అప్పటికప్పుడు తయారు చేసుకొని పిల్లల్ని రెడీ చేసి పంపించవచ్చు అనమాట. రెండు కలర్స్ ఒకేసారి తీసుకొని మనం చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నట్లు అనమాట. సూదికి చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నట్లుగా ఎక్కించుకోవడమే. ఎక్కించిన తర్వాత చేత్తో ఇలా చక్కగా తిప్పాము అని అంటే టూ కలర్స్ ఆల్టర్నేట్గా ఉన్నట్లుగా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇలా ఆల్టర్నేట్గా వస్తున్నట్లు. రెండు క్లాతుల్ని ఒకేసారి, టూ కలర్స్ని ఒకేసారి తీసుకొని మధ్యలో మనం చిన్న చిన్న కుచ్చుల్లాగా సూదితో దారాన్ని ఎక్కిస్తున్నాను అనమాట. ఏ పని చేస్తున్నా మా ఆర్య మాత్రం ఉండాల్సిందేనండి.
ఈ వీడియో చూస్తున్నప్పుడు తర్వాత అయినా సరే మీకు ఓహో ఒకసారి వీడియోలో చూసాము ఇలా తయారు చేశారు కదా అని ఐడియా ఉంటుంది కదా, అందుకోసమే మీకు కూడా చూపిస్తున్నాను. తయారు చేసుకోవడం కూడా సులభమే కదా. చూడండి మొత్తం అయిపోయింది. ఇదిగో ఇలా దండనైతే తయారు చేసేసాను. ఈ టూ కలర్స్ కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా. నాకు ఈ కలర్స్ ఇప్పుడు అవసరం కాబట్టి ఈ కలర్స్ని సెలెక్ట్ చేసుకున్నాను కూడా. ఒక పది రోజుల నుంచి బాగా కుస్తీ పడుతున్నామండి ప్రాక్టీస్ చేస్తూ. ఎందుకంటే competition కి వెళ్తున్నప్పుడు మనకి బహుమతి ఒకటి రెండు మూడు నాలుగులు వస్తాయా రావా అనేది పక్కన పెట్టి చేసినంత వరకు పర్ఫెక్ట్గా చేయాలి. అది మనకి తృప్తిగా ఇవ్వాలి, చూసే ఆడియన్స్కి కూడా చాలా బాగా చేశారు అని అనిపించుకోవాలన్నమాట. అందుకని మేము ఇంత కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇందులో ఉపయోగించే ప్రాపర్టీస్ని కూడా మేము దాదాపుగా తయారు చేసుకొని చేస్తాము. ఎందుకు అనంటే మనకు తెలిసినవన్నీ మనం చేసుకోవచ్చు కదా, ప్రతిదీ కొనుక్కోనే చేయాలి అనేది ఏం లేదు కదా. మాకు ఇక్కడ ఒక కిరీటం అవసరమైంది, అందుకని దీనికోసం ఒక కార్డ్బోర్డ్ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇలా షైనింగ్ ఉండే కార్డ్బోర్డ్స్ వస్తున్నాయి కదా, అలా కార్డ్బోర్డ్ తీసుకొచ్చుకొని మనకి కిరీటం ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్ తీసుకొని ఆ షేప్లో కట్ చేసుకొని ఇలా ఫెవిక్విక్ తోటి అంటించుకుంటున్నాము. ఈ ఫెవికాల్ తోటి ఇలా అంటించేసేస్తే మనకి టూ లేయర్స్గా కూడా వస్తుంది. రకరకాల మోడల్స్ తయారు చేసుకోవచ్చు మనకున్న ఐడియాని బట్టి అనమాట. దీన్ని కుందన్స్ తోటి చక్కగా అంటించేస్తున్నాను. దీన్ని ఈరోజు competition లో ఉపయోగిస్తాం కదా, ఉపయోగించిన తర్వాత మీకు చెప్తాను దీని వివరాలు ఇవన్నీ కూడా. అసలు ఈ competition లో మేము ఏం సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నాము, ఏం థీమ్ తీసుకున్నాము, ఇవన్నీ కూడా మా ప్రోగ్రామ్ మీకు చూపిస్తాను. ఈరోజు మొత్తం వీడియో తీసి అది చూపిస్తూ మీకు చెప్తాను. లేదా నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరోజు కూర్చొని మీట్ అయ్యి మేము ఎలా సెలక్షన్స్కి వచ్చాము, ఎలా తీసుకున్నాము, ఈ competition లో ఎలా చేయబోతున్నాము, ఇవి వివరాలన్నీ కూడా మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇలా ఇంకో రోజు మళ్ళా ప్రాక్టీస్ చేసాము. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మేము ఖచ్చితంగా విన్ అవుతాము. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీకు అందరికీ ముందుగా చెప్తే నన్ను బ్లెస్ చేస్తారు కదా అని ఈ వీడియో చేశాను మీకు. ఇందులో భాగంగానే ఒక బాణం కూడా, విల్లు బాణము అవసరమయ్యాయి. వీటిని కూడా మనం వెదురు కర్రలు తీసుకొచ్చి దానికి థ్రెడ్ కట్టి, అలా వెదురులతో చూడటానికి బాగోదు కాబట్టి మన ఇంట్లో కలర్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఆ కలర్స్ని తెచ్చి వీటికి వేసేసాను. ఇవన్నీ కూడా మనం మన చేత్తో చేసుకుంటే ఆ ఆనందం వేరు. రెడీమేడ్స్ కూడా దొరుకుతాయి, కానీ మనం చేతనయ్యగలదు కాబట్టి చేయగలిగాను నేను కూడా. మీకు కూడా ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఇటువంటి వీడియో చూసాము చేసుకోవచ్చు అని ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను కూడా. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఇవన్నీ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. competition అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు సెలవు తీసుకుంటాను. Thank you.